జగన్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో నేను ఏమనుకున్నానంటే, అమ్మయ్యా ఇంతకాలానికి అధినాయకుడు స్పందించాడు, ఇక నుంచి ఏదైతే ఈ వైసీపీ వాళ్ళలో ఉన్నటువంటి ఈ యొక్క హింసాత్మక ధోరణితో మాట్లాడుతున్నారో వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తాడు, కనీసం శృతిమెత్తగానే హెచ్చరిస్తాడేమో అని చెప్పేసి నేను చాలా ఆశించానండి. కానీ చివరికి ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ perni nani ఉన్నాడు చూసారా, అర్ధరాత్రి చీకట్లో కన్నుకొట్టడం, చీకట్లో చంపేసి మొన్నాడు వెళ్ళి పరామర్శించడం అని చెప్పేసి ఒక ఒక డైలాగ్ ఒకటి మొన్న చెప్పాడు కదా. ఆ డైలాగ్ కాదు, ఒక సూచన చేసాడు అతను, దాన్ని సమర్థించాడు ఈ ప్రెస్ మీట్లో. అదే ఇతంది రప్ప రప్ప, దాన్ని సమర్థించుకున్నాడు. అలాగే నిజంగా ఆ మహిళా ప్రజాప్రతినిధి ప్రశాంతి రెడ్డి, ఆమెని గురించి తప్పుగా మాట్లాడినటువంటి ఈ prasanna kumar reddy అతను కూడా సమర్థించాడు. ఎంత దారుణం అండి. హింస హింస చేసేవాళ్ళని, దౌర్జన్యాలు దోపిడీ చేసేవాళ్ళు అందరినీ సమర్థించుకుంటూ సినిమా డైలాగులు మాట్లాడితే తప్పేంటి అంటాడు ఏంటండి? ఏమండి, సినిమా వ్యాపారం, ప్రేక్షకులు నుంచి జనరంజకం కోసం, ప్రేక్షకుల మెప్పు కోసం వాళ్ళు ఎన్నో చేస్తారు, ఎన్నో డైలాగులు చెప్తారు. అవన్నీ రాజకీయంగా ఉపయోగపడతాయా? ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి సినిమా డైలాగులు చెప్తే అసలు ఏంటి, ఏం బాగుంటుంది? ఆ సినిమాలో మాస్ హీరోస్ ఉంటారు, ఉదాహరణకి మెగాస్టార్ చిరంజీవి గారు ఉంటారు, లేకపోతే రవితేజ ఉంటాడు, లేకపోతే మహేష్ బాబు ఉంటాడు, ఏ రకరకాల వాళ్ళు మాస్ డైలాగులు చెప్తారు. ఇప్పుడు మహేష్ బాబు పోకిరి డైలాగ్ ఉంది, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది అంటాడు. అలాగే చిరంజీవి గారిది ఒక డైలాగ్ ఉంది, బాక్సు బద్రాసిపోద్ది అంటాడు. అవన్నీ రాజకీయ నాయకులు చెప్పే డైలాగులు అవి. కావాలంటే సినిమాలు ఆపేసుకోండి, సెన్సార్ బోర్డుకి మీరు కంప్లైంట్ చేయండి అంటాడు. ఏంటండి ఇది, ఎంత దారుణమైన ప్రెస్ మీటు. అది చూసిన వాళ్ళకి ఒక విధమైన భయం పుట్టింది, కంగారు పుట్టింది. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఏది అమలు చేయలేదు అంటాడు, మరి ఇప్పుడు అమలు అవుతున్నాయి. తల్లికి వందనం అమలు కదా, పెన్షన్స్ అమలు కదా, గ్యాస్ డబ్బులు పట్టలేదా? బహుశా మీరు బెంగళూరులో ఉండిపోతున్న వల్ల ఏపీలో జరుగుతుంది పూర్తిగా మీకు సరిగ్గా చెప్పట్లేదండి వీళ్ళు. చెప్పుంటే అసలు ఈ ప్రెస్ మీట్ మీరు పెట్టుండ్రు.
ఇంచేతంటే ఈ ప్రెస్ మీట్కి పబ్లిక్ ముక్కుని వేలేసుకున్న పరిస్థితి వచ్చేసింది. ఇదేంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు? చాలా ఆశించారు ప్రజలు, నేనే కాదు ప్రజలు ఆశించారు. ఏదైనా ఇప్పుడు దాకా ఈ మాట్లాడి ఈ హింసాత్మక ధోరణి నాయకులు కాస్తైనా మందలిస్తాడేమో, ఇకపై ఇకపై జనం సానుభూతితో జనరంజకంగా ప్రజా సమస్యల మీద ఒక విపక్ష నాయకుడిగా కూటమి చేసే ఏదైనా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు ఉంటే వాటి మీద మేము ప్రజల్లోకి వెళ్తాం అని అంటాడేమో అనుకుంటే అది ఎక్కడో ఓ మూల అన్నాడు. కానీ ఎక్కువ ప్రాధాన్యత అతను ఏమిస్తాడు? ఫైనల్గా ఏం చెప్తాడు? మేము అధికారంలోకి వస్తే వడ్డీతో సహా మేము మీ దగ్గర తీసుకుంటాం, అంతకంతా మీకు మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. అంటే అధికారంలోకి వస్తే కక్ష తీర్చుకుంటాం అనేది చాలా క్లియర్గా చెప్పేసాడు అతను, డీటెయిల్గా చెప్పేసాడు, అందరూ అనుమానం అయితే లేదు. అంటే ఇంకో మాట కూడా అన్నాడు, కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు పోతాయి, మూడు సంవత్సరాల తర్వాత మేమే అధికారంలోకి వస్తాం. ఎలా వచ్చేస్తారు సార్ అధికారంలోకి? ఇది అన్న జెంటిల్మెన్ ఒప్పందమా? ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఏమన్నా జెంటిల్మెన్ ఒప్పందం ఏమన్నా జరిగిందా? అదేం కాదు కదా. ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజలు ఎన్నుకుంటేనే ఇంకోసారి ముఖ్యమంత్రి అవుతారు. పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి విపక్ష నేత అయిపోయి ఆ విపక్షంలోంచి మీరు మానసికమైనటువంటి ఒక ఉన్మాది తరహాగా మీరు మీ నాయకులు తయారైపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మహిళల్ని అవమానపరుస్తూ హింసను ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇంకొకసారి అధికారంలోకి వచ్చేస్తాం అంత ధీమాగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అంత ధైర్యం ఎలా వచ్చింది మీకు? ప్రజలు ఎలా పట్టం కడతారని మీరు అనుకుంటున్నారు? సర్వేలు చూస్తున్నారు కదా, సర్వే నివేదికలు చూస్తున్నారు కదా, సుపరిపాలన తొలి అడుగు ఆ కార్యక్రమం ఎంత విజయవంతం అవుతుందో చూస్తున్నారు కదా. అలా మన అధికారం అనేది మనకి ఎంత దూరం ఉందో అనేది ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థి ఇప్పుడు చెప్పేస్తాడు. ఇప్పట్లో అధికారం కళ వైసీపీకి అనేది ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థి సైతం చెప్పేసే పరిస్థితి ఉన్నప్పుడు మేమే వచ్చేస్తాం, ఓకే వచ్చేస్తారు, మంచిదే. ఏం చేస్తారట వచ్చేసి? అసలుకు వడ్డీ తీసుకుంటాను అంటాడు.
అంటే ఆ ఫస్ట్రేషన్ ఆ ఫస్ట్రేషన్లో వచ్చే మాటలు. అంత మిక్కిలి ఈ ప్రెస్ మీట్లో ఇంకొకసారి ఈ పేర్ని నానిని, ఈ ప్రసన్న కుమార్ రెడ్డిని, వీళ్ళందరినీ ఇంకొకసారి ప్రోత్సహించి ఉత్తేజపరిచి బరిలోకి దింపే ప్రయత్నం అయితే చేశారు. కానీ జగన్ గారు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రంలో ముందు ముందు ఏం చేయాలి, మేము అధికారంలోకి వస్తే ఇంకా ఏం చేస్తాం, ఇప్పుడు జరిగే తప్పులేంటి, ఏమీ అతను మాట్లాడలేదు. ఇంకొక మాట అన్నాడండి, ఇది ఆంధ్రప్రదేశా బీహారా? నిజమే, మంచి డౌట్ వచ్చింది జగన్ గారికి. ఈ డౌటు ప్రజలకు ఎప్పుడు వచ్చింది చెప్పమంటారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. ఇప్పుడు ఏమి ఆ డౌట్స్ ఏమి లేవు పబ్లిక్, మీకుందేమో కానీ పబ్లిక్ లేదు. ఈ డౌట్స్ అన్నీ కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు వచ్చినటువంటి డౌట్స్, మేము ఏపీలో ఉన్నామా బీహార్లో ఉన్నామా అని చెప్పేసి. ఇలాగా ఒక విపక్ష నాయకుడు ప్రెస్ మీట్ అంటే ఇలా ఉంటుందా, హింసని ఇలా ప్రోత్సహిస్తాడా అని చెప్పేసి ప్రజలు ముక్కును వేలేసుకునేలా ఉందండి ఈ ప్రెస్ మీట్. Thank you.